మన భారతదేశము ఇటీవల కే ఫోర్ బ్యాలిస్టిక్ మిసైల్ని విజయవంతంగా పరీక్షించింది. ఈ కే ఫోర్ బ్యాలిస్టిక్ మిసైల్ని మన ఐఎన్ఎస్ అరిఘాంత్ అనే న్యూక్లియర్ కేపబుల్ submarine లో డిప్లాయ్ చేయనున్నారు. ఎప్పుడైతే మన భారతదేశం ఈ కే ఫోర్ బ్యాలిస్టిక్ మిసైల్ని విజయవంతంగా పరీక్షించిందో వెంటనే పాకిస్తాన్ ఆర్మీ యొక్క వెన్నులో వణుకు పుట్టింది అని చెప్పుకోవాలి. మరుక్షణమే Pakistan army chief Asim Munir యొక్క టాప్ కాన్ఫిడెంట్ అయినటువంటి జహీర్ కాజ్మీ అనే వ్యక్తి సోషల్ మాధ్యమాలలోకి వెళ్ళి భారతదేశం యొక్క ఈ K four ballistic missile global స్టెబిలిటీకి red flag అని చెప్పేసి ఆయన వ్యాఖ్య చేశాడు. ఈ కాజ్మీ అనే వ్యక్తి పాకిస్తాన్ నేషనల్ కమాండ్ అథారిటీకి అడ్వైజర్ గా ఉన్నారు. ఈ Pakistan National Command Authority Pakistan దేశం యొక్క న్యూక్లియర్ ఆర్సెనల్ ను పర్యవేక్షించే అత్యున్నత నిర్ణయాత్మక సంస్థ. అంతేకాకుండా ఈ కాజ్మీ అనే వ్యక్తి ఈ భారతదేశం అనేది ఇండియన్ ఓషన్ రీజియన్ లో ఆర్మ్స్ రేస్ ని ప్రోత్సహిస్తుంది అని చెప్పేసి ఆరోపించాడు. అతను భారతదేశం యొక్క సముద్ర ఆధారితమైనటువంటి న్యూక్లియర్ ట్రయాడ్ గ్లోబల్ సెక్యూరిటీకి పెద్ద ముప్పు అని చెప్పేసి పేర్కొన్నాడు. మన భారతదేశం పరీక్షించినటువంటి ఈ K four ballistic missile Pakistan యొక్క మిలిటరీ స్థాపనలో భయాందోళనలు కలిగించింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నేను ముందుగా చెప్పినట్టు ఈ కే ఫోర్ ballistic missile అనేది న్యూక్లియర్ కేపబుల్ తో తయారైనటువంటి అరిహాంత్ క్లాస్ సబ్మెరీన్ల పైన డిప్లాయ్ చేయడానికి రూపొందించారు. ఈ సబ్మెరీన్లు భారతదేశం యొక్క న్యూక్లియర్ ట్రయాడ్ యొక్క అత్యంత స్టెల్తీ మరియు అత్యంత సర్వైవబుల్ గా పరిగణించబడతాయి. అవి సముద్రంలో లోతున ఉండి దీర్ఘకాలంగా డిటరెన్స్ పెట్రోల్స్ కోసం నిర్మించబడ్డాయి. వాటిని ట్రాక్ చేయడం లేదా ధ్వంసం చేయడం అనేది చాలా కష్టమైన పని. ఐఎన్ఎస్ అరిఘాత్ అనేది రెండు వేల ఇరవై నాలుగులో భారత నావికా దళంలో కమిషన్ చేయబడింది. ఇది మన దేశంలో ఉన్నటువంటి అన్ని సబ్మెరీన్లలో ఫ్రెష్ అనమాట, అంటే తాజాది. ఇది సుమారు ఆరు వేల టన్నులు డిస్ప్లేస్ చేస్తుంది. మన భారతదేశము కనీసం ఇలాంటి సబ్మెరీన్లను ఇంకొక నాలుగు వెసెల్స్ ను ఇండక్ట్ చేయాలని ప్లాన్ చేస్తుంది. తద్వారా సముద్రంలో నిరంతర న్యూక్లియర్ ప్రజెన్స్ ని నిర్ధారిస్తుంది. ఈ అన్ని సబ్మెరీన్లలో మనం కొత్తగా పరీక్షించబడినటువంటి ఈ కే ఫోర్ ballistic missile అనేటివి డిప్లాయ్ చేయబడతాయి. ఈ కే ఫోర్ ballistic missile అనేది మూడు వేల ఐదు వందల కిలోమీటర్ రేంజ్ వరకు దాడి చేయగలదు. అంతేకాకుండా ఇది రెండు టన్నుల న్యూక్లియర్ వార్ హెడ్ ను క్యారీ చేయగలదు. ఈ డెడ్లీ missile మన భారతదేశం యొక్క న్యూక్లియర్ పవర్ సబ్మెరీన్లలో పెడితే పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్ మరియు చైనాను కూడా మనం కవర్ చేయొచ్చు. అండ్ మీకు ఇక్కడ ఇంకొక విషయము, ఈ కే ఫోర్ ballistic missile సముద్రంలో నుండే ఫైర్ చేయొచ్చు. అంటే మీకు తెలుసో లేదో, చాలా మిసైల్స్ అనేటివి సబ్మెరీన్లు ఫైర్ చేయడానికి పైకి వచ్చి ఫైర్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ ఈ K four ballistic missile fire చేయడానికి సముద్రంలో నుంచి పైకి వచ్చి ఫైర్ చేయాల్సిన అవసరం లేదు. ఇది సముద్రంలో నుంచే ఫైర్ చేయొచ్చు. నిజానికి ఈ K four ballistic missile Pakistan మిలిటరీకి జీర్ణించుకోలేని అంశం. భారతదేశం ఇప్పుడు న్యూక్లియర్ వార్ హెడ్లను సముద్రంలో ఉంచి అక్కడి నుంచి ఫైర్ చేయగలదు. మీ అందరికీ బాగా తెలుసు, భారతదేశం యొక్క ఆపరేషన్ సింధూర్ సమయంలో అవమానకరమైనటువంటి ఓటమి పొందిన Pakistan army chief Asim Munir అనే వ్యక్తి అమెరికాలోకి వెళ్ళి అమెరికా గడ్డ నుంచి భారతదేశం నుండి ఎగ్జిస్టెన్షియల్ ముప్పు అనేది వస్తే మా పాకిస్తాన్ అనేది ప్రపంచంలో సగభాగాన్ని తీసుకువెళ్తాము అని చెప్పేసి ఒక న్యూక్లియర్ థ్రెట్ అనేది ఇచ్చాడు. అలాంటి సమయంలో మన భారతదేశానికి ఈ K four ballistic missile అనేది చాలా అవసరం. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే పాకిస్తాన్ సెకండ్ స్ట్రైక్ కేపబిలిటీ అనేది కలిగి లేదు. సెకండ్ స్ట్రైక్ కేపబిలిటీ అంటే తన దగ్గర ఉన్నటువంటి అణు అస్త్రాలను కేవలం ఒక్కసారి మాత్రమే ఉపయోగించగలదు. కానీ మన భారతదేశానికి సెకండ్ స్ట్రైక్ కేపబిలిటీ అనేది ఉంది. అంతేకాకుండా పాకిస్తాన్కి న్యూక్లియర్ ఆర్మ్డ్ సబ్మెరీన్లు అనేటివి లేవు. ఒకవేళ భవిష్యత్తులో పొందినా వాటిని మెయింటైన్ చేయడానికి పాకిస్తాన్ జీడిపి సరిపోదు. సో ఈ K four ballistic missile అనేది మన భారతదేశ కేపబిలిటీని ఇంకా పెంచుతుంది మరియు మన నావికా దళం యొక్క బలాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. సో మన భారతదేశం యొక్క ఈ K four ballistic missile పై మీ అభిప్రాయం ఎలా ఉంది అనేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.